YCP నేత అంజద్ బాషా సోదరుడు అహ్మద్ బాషాను ముంబై ఎయిర్పోర్ట్లో కడప పోలీసులు అరెస్టు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, అంజద్ బాషా సోదరుడిని పోలీసులు ఎందుకు అరెస్టు చేశారు? ఆ వివరాలేంటి?
ఆ చందు, కడప YCP కి చెందినటువంటి మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా సోదరుడు అహ్మద్ బాషాను కడప పోలీసులు ముంబై ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తొమ్మిది నెలలుగా పోలీసుల కళ్ళుగప్పి తిరుగుతున్నటువంటి అహ్మద్ బాషాను ఎట్టకేలకు ఇవాళ తెల్లవారుజామున అదుపులోకి తీసుకున్నారు. YCP ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు తన సోదరుడు అహ్మద్ బాషా అధికారాన్ని అడ్డం పెట్టుకుని కడప నగరంలో విచ్చలవిడిగా భూదందాలు, దౌర్జన్యాలు చేసినటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి అహ్మద్ బాషా కడప నగరంలో రెండో డిప్యూటీ సీఎం గా చలాయించేటువంటి దౌర్జన్యాలు చేసినటువంటి కార్యక్రమాలు ఉంది. అయినప్పటికీ YCP ప్రభుత్వం ఏమాత్రం అతన్ని పట్టించుకోకపోగా బహిరంగంగానే స్థలాలు ఆక్రమించి దౌర్జన్యాలు చేసి గొడవలు చేసినటువంటి సందర్భం కూడా అహ్మద్ బాషా పైన అభియోగాలు ఉన్నాయి. అందులో భాగంగానే రెండు వేల ఇరవై రెండు crime number four nought two bar two zero twenty two ప్రకారము అహ్మద్ బాషా కడప నగరంలోని వినాయక నగర్ లో ఆ ముస్తాక్ అహ్మద్ అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి స్థలాన్ని లాక్కునే విషయంలో ప్రత్యక్షంగా పాల్గొని తన అనుచరుల చేత అతనిపైన దౌర్జన్యం చేసి తీవ్రంగా కొట్టినటువంటి సందర్భం ఉంది. ఆ రోజు ముస్తాక్ అహ్మద్ అనేటువంటి వ్యక్తి కడప రిమ్స్ లో నాలుగు రోజుల పాటు కాలి విరిగి కూడా చికిత్స పొందినటువంటి సందర్భం. ఆ రోజు బహిరంగంగానే ఈ అహ్మద్ బాషా అనేటువంటి వ్యక్తి కేకలు వేసుకుంటూ ఆ కర్రలు రాళ్లు తీసుకొని అతని పైన దాడి చేసినాడు. అయితే ఆ రోజు కేసు పెట్టినప్పటికీ ఇంతవరకు అతన్ని అతని పైన చర్యలు తీసుకోలేదు YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆ అదే YCP ప్రభుత్వంలోనే ఎన్నికలకు ముందు Kadapa two town police station లోనే బహిరంగంగా అప్పుడు పోటీలో ఉన్నటువంటి మాధవిరెడ్డి, ప్రస్తుతం కడప ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాధవిరెడ్డి, ఆమె భర్త శ్రీనివాసరెడ్డిని బహిరంగంగా బూతులు తిడుతూ అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించిన, పోలీస్ స్టేషన్ ఎదురుగా దూషించినా కూడా అతని పైన కేసులు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తన పైన చర్యలు తప్పవనే ఉద్దేశంతో ఆయన దుబాయ్ లోనే ఎక్కువ కాలం గడుపుతున్నాడు. అయితే మూడు రోజుల క్రితమే రంజాన్ కోసము ఆ కడపకు వచ్చినప్పటికీ అతను ఆ రోజే అరెస్ట్ చేయాలని పోలీసులు భావించినప్పటికీ వారి కళ్ళు కప్పి కూడా బెంగళూరు పారిపోయినట్లు మనకు సమాచారం ఉంది. నిన్న కడప నుంచి బెంగళూరుకు వెళ్లి బెంగళూరు నుంచి ఆ ముంబైకి ఫ్లైట్ లో వెళ్ళినట్టు అహ్మద్ బాషా ముంబై నుంచి కువైట్ కు ఎయిర్పోర్ట్ కువైట్ కు ఫ్లైట్ లో వెళ్తున్న సమయంలో ఇప్పటికే అతని పైన లుకౌట్ నోటీస్ కూడా జారీ చేశారు కడప తాలూకా పోలీసులు. ఆ లుకౌట్ నోటీసుల మేరకు ముంబై ఎయిర్పోర్ట్ లో ఉన్నటువంటి ఇమిగ్రేషన్ అధికారులు అతన్ని అదుపులోకి తీసుకొని కడప పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక్కడ ఇతని పైన లుకౌట్ నోటీస్ ఉంది, వెంటనే అదుపులోకి తీసుకోవాలని చెప్పడంతో రాత్రికి రాత్రే కడప నుంచి దాదాపు పది మంది పోలీసుల బృందం ముంబైకి వెళ్లి అహ్మద్ బాషాను కూడా అదుపులోకి తీసుకున్నారు. అతని పైన కడప తాలూకా పోలీస్ స్టేషన్ లో three twenty three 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 twenty three three twenty four five nought six read with thirty four సెక్షన్ల కింద ఇతని పైన కేసు నమోదైంది. ఆ ముస్తాక్ అహ్మద్ అనేటువంటి ఫిర్యాదుదారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు దీంతో పాటు Kadapa one town, two town, చిన్న చౌక్ పోలీస్ స్టేషన్ లో కూడా అహ్మద్ బాషా పైన కేసులు నమోదయ్యాయి. సామాజిక మాధ్యమాల్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రధానంగా కడప ఎమ్మెల్యేని దూషిస్తూ అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారనేది కూడా అహ్మద్ బాషా పైన ఆరోపణలు ఉన్నాయి. వీటన్ని దాదాపు కడప నగరంలోని ఇతని పైన దాదాపు పది పైన కేసులు ఉన్న నేపథ్యంలో తొమ్మిది నెలల పాటు ఇతను తప్పించుకొని తిరుగుతున్నాడు నేపథ్యంలో ఇవాళ కడప పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. రేపు ఉదయం కడపకు తీసుకొచ్చి కడప కోర్టులో అతన్ని హాజరుపరిచేటువంటి అవకాశం ఉంది. చందు.
ధన్యవాదాలు మురళి.